గత ప్రభుత్వంలో రాజీనామా చేయడం వలన తొలగించిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వాలంటీర్లు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు చెందిన లీడర్ పుట్రేవు అరుణ మాట్లాడుతూ తమకు రాజీనామా చేయడం ఇష్టం లేకున్నా వైకాపా నేతలు, కార్యకర్తలు చెప్పిన మాటలతో తాము రాజీనామా చేశామే తప్ప మనస్ఫూర్తిగా చేయలేదని అన్నారు. తాము కోవిడ్ సమయంలో కుటుంబాన్ని వదిలేసి ప్రజలకు పలు రకాలుగా కూరగాయలు, నిత్యావసర వస్తువులు అందించామని అన్నారు. అటువంటిది తమను వైకాపాకు చెందిన పలువురు నేతలు, కార్యకర్తలు తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేయడంతో తప్పని పరిస్థితుల్లో రాజీనామాలు సమర్పించామని అన్నారు. వైసీపీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి చెందిన నాయకులెవరూ కూడా తమకు ధైర్యం చెప్పకపోగా పట్టించుకున్న దాఖలాలు లేవని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. 4 ఏళ్ల పాటు సేవలందించిన తమను తిరిగి విధుల్లోకి తీసుకుని తమ కుటుంబాలను ఆదుకోవాలని CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లను వేడుకుంటున్నామని అన్నారు. తమకు కుటుంబ పోషణ చాలా కష్టతరంగా మారుతుందని, అందువల్ల తిరిగి విధుల్లోకి తీసుకోవాలని అరుణ ప్రాధేయపడ్డారు. ఈ కార్యక్రమంలో అరుణతో పాటు నాగలక్ష్మి, సంధ్య, కామేశ్వరి, జ్యోతి తదితర వాలంటీర్లు పాల్గొన్నారు.
మాజీ వాలంటీర్స్ విధుల్లోకి, మాజీ వాలంటీర్స్ విధుల్లోకి ఎవరు కూడా వాళ్ళంతటి వాళ్ళు రాజీనామా, ఎవరిని కూడా వాళ్ళంతటి వాళ్ళు రాజీనామా, ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా. ఎవరు
వాలంటీర్స్ మేము ఈ రోజు ఇక్కడ మీట్ అయ్యి మా బాధను ప్రెస్ సోదరులతో మేము చెప్పుకుంటున్నామండి. మేము జగన్ గారి ప్రభుత్వంలో 4 సంవత్సరాలు పనిచేసామండి. అయితే రాజీనామా ఇచ్చాం, మేము ఇవ్వలేదని చెప్పట్లేదండి. కానీ జగన్ గారి ప్రభుత్వం మరలా వస్తుందమ్మా, మీరు రాజీనామా చేయండి, మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయి అంటేనే అని కార్యకర్తలు వైసీపీ నాయకులు చెప్పారండి.
ఎవరన్నారు అలాగా చెప్పండి.
అందుకని మేము రాజీనామా ఇచ్చాం తప్పండి, మేము ఇష్టపూర్వకంగా ఇవ్వలేదు సార్. 4 సంవత్సరాలు ఎండనక వాననక గొడ్డుల్లా పని చేశాం సార్. 5,000 రూపాయలకి కరోనా టైంలో ఇంటింటికి కాయగూరలు అందించాం సార్, మెడిసిన్ అందించాం సార్.
పైకి తిప్పరా తిప్పరా.
అలాగే ఎవరు కూడా ఈ రోజు కనిపించే నాయకులు ఎవరు కూడా ఆ రోజు కనిపించకపోయినా మేము ముందున్నామమ్మా అని 60 కుటుంబాలు, 70 కుటుంబాలు, 80 కుటుంబాలకి ఎంతో సర్వీస్ చేశాం సార్. మా భర్తలు, మా పిల్లలు, అమ్మ డ్యూటీకి వెళ్తున్నాం, కరోనా వస్తుందంట, మళ్ళీ నువ్వు ఇంట్లోకి వస్తే మాకు అంటుకుంటుందేమో అని భర్త పిల్లలు దెబ్బలాడినా మేము ఆగలేదు. ఈ 5,000 రేపు పొద్దున 10,000 అవుతుంది, పర్మనెంట్ అవుతుంది అని చెప్పి మేము విధుల్లోకి వెళ్ళాం సార్. ఈ రోజు నాడు ప్రతి ఒక్కరు రాజీనామా మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, ఎవరు చేయమన్నారంటే ఆ రోజు నాడు మేము ప్రభుత్వంలో పనిచేస్తున్నాం కదా, చెయ్యకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే పెట్టుకొని అన్నారు కదా, అందుకని చేసాం సార్. ఎవ్వరు కూడా ఇష్టపూర్వకంగా చేయలేదు సార్. ఈ పార్టీ అంటే ఇష్టము, ఆ పార్టీ అంటే ఇష్టంగా మేము మాట్లాడలేదు సార్. మేము కేవలం ప్రజలకి సర్వీసు సేవ చేయడానికి మాత్రమే విధుల్లోకి వచ్చాం సార్. మమ్మల్ని అర్థం చేసుకోండి, మా పొట్టలు కొట్టకండి.
మరి ఇప్పుడు వైసీపీకి నాయకులు ఏమంటున్నారమ్మా?
మేమందరము కూడా వైసీపీ నాయకులు కూడా మాకు ఫోన్ చేసి అమ్మ ధైర్యంగా ఉండండి అని కూడా ఒక మాట చెప్పలేదు సార్. మా బాధ మా పెయిన్ ఎవరికి చెప్పుకోవాలి సార్? చెప్పండి సార్. మాకేం కావాలి? మాకు న్యాయం చేయాలి సార్. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మా కాకినాడ వాలంటీర్స్ ఇంకా ఎక్కడెక్కడ వాలంటీర్స్ ధర్నాలు చేస్తున్నారో వాళ్ళందరిది రిపోర్ట్ తీసుకొని మళ్ళీ మా కుటుంబాలు మా పోస్టులు మా వాలంటీర్ సర్వీస్ ఏదైతే సేవ ఉందో అది మాకు అప్పగించి మా జీతాలు అనకూడదు సార్, తప్పు సార్. మా గౌరవ వేతనం మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని.
బెదర్ కింద బెదర్ సిటీ కేబుల్.
మా కుటుంబం ఇప్పుడు వచ్చి కలెక్టర్ ఆఫీస్ అంటే ఏంటో నాకు తెలియదు సార్. ఇప్పుడు మా ఆయన గారే వస్తారు ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తామంటే మీరు అర్థం చేసుకోండి సార్.
సార్ సార్ మీరు ఈ ప్రభుత్వం అయితే ఇప్పుడు వాలంటీర్స్‌ని పెట్టింది సార్. మీరెప్పుడు కూడా పేదలను ఆదుకుంటూనే ఉన్నారు సార్. ఆశా వర్కర్లు ఇచ్చారు, అంగన్వాడీలు ఇచ్చారు, ఏఎన్ఎంలు ఇచ్చారు, అందరినీ ఇచ్చారు సార్. ఇప్పుడైతే ఇది స్టార్ట్ అయింది కానీ మీరు ఎప్పటి నుంచి లేని వాళ్ళని చూస్తూనే ఉన్నారు సార్. మమ్మల్ని కూడా ఆదుకోండి సార్. డిగ్రీ చదివి ఏదో మీరున్నారు, మీరు అందరూ కలిపి చేస్తున్నారు అనుకున్నాం. డిగ్రీ చదివి ఇక్కడికి వచ్చాం సార్. ఇప్పుడు 40 సంవత్సరాలు వచ్చాయి సార్. ఇంకా పిల్లలు పెంచుకునేది కూడా ఇదే సార్. ఏదో ఒకలాగా మా అందరినీ సానుకూలంగా చక్కగా తీసుకుంటారని ఏదో ఈ వరకే కాదు సార్, ఏ పని ఇచ్చినా మేము అందరికీ సేవ పడేలా చేస్తాం sir. Please sir, please sir, పిల్లలతో ఉన్నాం సార్, డిగ్రీలు చదువున్నాం సార్, 40 సంవత్సరాలు వచ్చాయి sir.
10th inter కూడా ఉన్నారని చెప్పు.
Sir please sir.
Revenue colony నుంచి కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. మరి మాకైతే బలవంతంగా రాజీనామాలు చేయించడం వల్ల మేము ఇలా రోడ్డు ఎక్కామండి. అంతే తప్పించి ఎవరి మీద పక్షపాతంతో కాదండి. మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని, కూటమిని మేము ప్రతిగా ముఖ్యంగా మేము అందరూ కూడా ప్రాధేయపడి ప్రతి వాలంటీర్ కూడా ఇంట్లో నుంచి రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ ప్రతి విషయాన్ని కూడా మీడియా ద్వారాగా మరి మన ముఖ్యమంత్రి గారికి తెలియాలనేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా కలిసిమెలిసి మరి మీ ముందుకు ఇలా వీడియోల ద్వారంగా మేము పంపిస్తున్నామండి సందేశాలని. అది ఏదైనా కూడా మీరు సార్ మా మీద దయతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా మీద జాలితో ప్రతి ఒక్కరికి కూడాని మా విధుల్లోనికి మేము వెళ్ళేలాగా మాకు సహకరించండి సార్. మీ యొక్క సందేశం ఎప్పుడు వింటామా అని చెప్పి రెడీగా నుంచొని ఎదురు చూస్తూ మేము గడుస్తున్నామండి.